అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్ పథకాలు సూపర్ సక్సెస్ అయ్యాయి అని చెప్పుకోవటానికి కూటమి ప్రభుత్వం రేపు అనంతపూర్లో భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తుంది. ఈ పదిహేను నెలల్లో మీ ఎన్నికల్లో ఏదైతే సంక్షేమ పథకాల హామీలు ఇచ్చామో అవన్నీ అమలు చేసాం, ప్రజలకు కూడా అందటం జరిగింది. వాటిని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ సభ పెడుతున్నాం అన్నట్టుంది. Super six super success. యాక్చువల్గా ఏదన్నా ఒక సినిమా థియేటర్లోకి వచ్చిందనుకో, ప్రేక్షకులు అందరూ చూసి ఆ సినిమా బాగుందో బాగాలేదో అభిప్రాయం వాళ్ళు చెప్తారు. అంతేగాని సినిమాలో నటించిన హీరో వచ్చి నా cinema super hit, super success, లేకపోతే ఆ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ బయటకు వచ్చి నా cinema super hit, super success, లేకపోతే ఆ సినిమాని నిర్మించిన నిర్మాత బయటకు వచ్చి నా cinema super hit, super success అని చెప్పుకుంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పని కూడా అదే విధంగా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సంక్షేమ పథకాలు అమలు చేసి వాటిని ప్రమోట్ చేసుకోవడానికి ఇదే రకంగా వ్యవహరించారు. వాలంటీర్ని ఇంటికి పంపు మరి ఒక పాంప్లెట్ ఇచ్చి, ఇదిగో మీ ఇంటికి ఈ సంవత్సరం లక్ష యాభై వేలు సంక్షేమ పథకాల ద్వారా వచ్చాయి. ఎన్నికల ముందు కూడా ఒక పాంప్లెట్ ఇచ్చి ఈ ఐదేళ్ల కాలంలో మీకు ఐదు లక్షలు అమౌంట్ సంక్షేమ పథకాల ద్వారా మీ కుటుంబానికి అందాయి అని చెప్పి ప్రమోట్ చేసుకున్నారు. జనం ఏం చేశారు, ఆఖరికి నువ్వు వద్దు నేను నవరత్నాలు వద్దు అని చెప్పి పదకొండు సీట్లు ఇచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టారు. అంటే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనట్టు సంక్షేమ పథకాలు నేను అమలు చేశాను అని చెప్పుకున్నటువంటి వ్యక్తి విషయంలో ప్రజలు ఆ విధంగా వ్యవహరించారు ప్రమోట్ చేసుకున్నప్పటికీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఈ సంక్షేమ పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిలానే వ్యవహరిస్తుందేమో అనిపిస్తుంది. సంక్షేమ పథకాల గురించి ప్రభుత్వం ప్రమోట్ చేసి ఎప్పుడు ప్రమోట్ చేసుకోవాలి? వీళ్ళు ఏమని చెప్పి అధికారం వచ్చారు? అభివృద్ధి సంక్షేమాన్ని రెండు సమపాలలో తీసుకెళ్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేశారు, పూర్తి స్థాయిలో అయితే అమలు చేయలేదు. అక్కడ పెట్టిన టైటిల్ ఏంటి? Super six super success. Super సిక్స్లో ఉన్నటువంటి పథకాలన్నీ ప్రభుత్వం అమలు చేసిందా? లేదు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అదే ఎలగబెట్టారు, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా అదే ఎలగబెడుతుంది. ఇందులో వింత ఏముంది? వీళ్ళు కూడా అప్పులు చేసే కదా సంక్షేమం అందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి సంక్షేమం అందించారు. వీళ్ళు ఇందులో గొప్పగా చేసింది ఏమన్నా ఉందా? లేదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం సంక్షేమము అభివృద్ధి గురించి రెండు ముందు పెట్టుకుండి ఇటువంటి బహిరంగ సభలు పెట్టుకుందనుకో ఏదన్నా బాగుంటుంది. అది కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదిగో ఈ మూడు సంవత్సరాల నుంచి ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం, ఈ మూడు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవి, ఈ మూడు సంవత్సరాల నుంచి యువతకి ఈ విధంగా ఉపాధి కల్పించే ప్రయత్నాలు చేసాం, ఈ మూడు సంవత్సరాల నుంచి రాజధానిని ఈ విధంగా డెవలప్మెంట్ చేసాం, ఈ మూడు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు ఇంతవరకు కంప్లీట్ చేసాం. సో మీ అధికారంలోకి వచ్చినప్పుడు అభివృద్ధి, సంక్షేమం రెండాటిని సమపాల్లో తీసుకెళ్తామన్నాం, అదే విధంగా ఈ మూడు సంవత్సరాలు పని చేసాం అని చెప్పి చెప్పుకోవటానికి ఏదన్నా బహిరంగ సభ పెట్టుకున్నారనుకో అదొక అర్థం. ఇప్పుడు పదిహేను నెలలు గడిచింది, దాని గురించి ఒక మీటింగ్ పెట్టుకుంటారు, మళ్ళీ ఇంకొక ఏడాది గడుస్తుంది, రెండు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక మీటింగ్ పెట్టుకుంటారా? ఒక ఏడాది అయిన తర్వాత వీళ్ళు చేసిన సంక్షేమ పథకాల గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ప్రజలకు అందాయి, అందితే వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళే చెప్తారు. మౌత్ టాక్ వాళ్ళ నుంచే రావాలి. సినిమా హిట్టా ఫట్టా అన్నది మౌత్ టాక్ ప్రజల నుంచే రావాలి. వైసీపీ వాళ్ళు ఎంత నెగిటివ్ ప్రచారం చేసినా సంక్షేమ పథకాలు అందినోళ్ళు మాకు అందలేదని చెప్పుకోరు కదా, వాళ్ళలో ఉంటుంది కదా ఇంటర్నల్గా. సో దీని గురించి కూటమి ప్రభుత్వం భారీ బహిరంగ సభ పెట్టడం అనవసరం అని చెప్పి నా అభిప్రాయం. అండ్ అలానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అందిన సంక్షేమ పథకాలు ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.